జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ వార్తా కథనాలు ప్రసారం చేసే టీవీ ఛానళ్ళు, వార్తలు రాసే పత్రికలు, ఆయన మీద అనాలిసిస్ చేసే కొందరు జాతీయ అంతర్జాతీయ అంతరిక్ష మేధావులు, కొందరు టీవీలలో మోడరేటర్లు, డిబేట్లు నిర్వహించే వీళ్ళందరూ కూడా నిజంగానే వాళ్ళు అంత సీరియస్గా కొన్ని కమెంట్స్ చేయకపోతే, అంత సీరియస్గా వాళ్ళు కనుక కొన్ని విమర్శలు చేయకపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అంటే ప్రతి సెకండ్ కూడా గమనిస్తున్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను ఫాలో అయ్యే వాళ్ళు ఎంత ఎంటర్టైన్మెంట్ కోల్పోయే వాళ్ళు, వాళ్ళు ఎంత రిలాక్స్ లేకుండా పోయేవాళ్ళు. నిజంగా నాకు ఒకసారి తలుచుకుంటే భయం వేస్తుంది. వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఉన్నారు కాబట్టి ఎంటర్టైన్మెంట్కి సరిపోతుంది, కానీ లేకపోతే ఏ మరి అంత సీరియస్ పాలిటిక్స్ అంటే వాళ్ళు సీరియస్గా చెబుతుంటారు. నేను చాలాసార్లు చెప్పాను కదా, నా నా అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళైతే ఫుల్ నవ్వుతూ ఉంటాను నేను. తాజాగా కూడా చూడండి, ఇప్పుడు మన దోస్తుండు చెప్పాను కదా, ఏడు గంటలైతే చక్కగా నిలబడి మాట్లాడుతూ ఉంటారు. మన దోస్త్ అంటే అందరికీ అర్థమైపోతుంది లేండి. మన దోస్తు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట, ఆయనతో పాటు వాళ్ళ కుటుంబం మీద కూడా. సరే, ఆయన వ్యక్తి అంటే ఆయన కేసులు ఏంటివి అని అంటే ఏమంటారు, ఏదో ఒక భూమి లీజు వ్యవహారం, హెచ్పి పెట్రోల్ పంపుకు ఏదో స్థలం లీజు వ్యవహారంలో వేరే వాళ్ళ స్థలం వాళ్ళు ఇవ్వకున్నా కూడా వీళ్ళే సంతకాలు పెట్టి కంపెనీకి లీజుకి ఇచ్చేశారని, అది ఎప్పటి నుంచో సాగుతూ ఉన్నట్లుంది. అంతా ఈయనే ప్రధానం, వాళ్ళ కుటుంబం మీద కేసు కూడా పెట్టారట. మరి వాళ్ళ లోపల లోపల ఏం జరిగిందో పూర్తి వివరాలు మనకు రెండు పార్టీల వైపు నుంచి వస్తే తెలుస్తుందేమో. అటు సైడ్ వాళ్ళు అయితే కేసు పెట్టారు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఈయన మీద, వీళ్ళ కుటుంబం మీద కూడా. అవే ఏమంటారు టీవీ ఛానళ్ళలోనూ పత్రికల్లోనూ కథనాలుగా వచ్చాయి. బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీ ఛానళ్ళలో రావు, ఎందుకంటే ఈయన మీద వీళ్ళ కుటుంబం మీద పెట్టారు కాబట్టి. అండ్ కొన్ని టీవీ ఛానళ్ళు న్యూట్రల్గా ఉన్న వాటి మీద కూడా నిత్యం వార్తలు కనిపించే వాళ్ళ మీద పోలీస్ కేసు పెడితే ఆ న్యూస్ రాకుండా ఉంటుంది కదా, ఉండదు కదా, వస్తుంది. సో దాని మీద స్పందించినటువంటి రాత్రి ఆయన సెవెన్ ఓ క్లాక్ డిబేట్కి వచ్చి దాని మీద స్పందించుకుంటూ, మా మా శత్రువులు మమ్మల్ని చూసి భయపడుతున్నారు, మా శత్రువులు మా ఎదుగుదలను చూసి భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము ఎప్పుడు నిజాలు చెబుతున్నామని, భారతిరెడ్డి గారి గురించి వాళ్ళ ఛానల్ గురించి మేము నిజాలు చెబుతున్నామని కొందరు యూజ్లెస్ ఫెలోస్ని అడ్డు పెట్టుకొని, ఎవరిని యూజ్లెస్ ఫెలోస్ని అంటే అడ్డు పెట్టుకొని అమితాబ్ బచ్చన్ వియ్యంకుడిని మోసం చేసినటువంటి వాళ్ళతోటి మీరు విన్నది కరెక్టే. అమితాబ్ బచ్చన్ వియ్యంకుడిని మోసం చేసిన వాళ్ళతోటి, వాళ్ళ మీద ఏడు వందల కేసులు ఉన్నాయట. ఏమో ఆయనే చెబుతున్నాడు, మనకే తెలుసు, పెట్టిన వాళ్ళు ఎవరో తెలియదు. ఆ పెట్టిన వాళ్ళు అమితాబ్ బచ్చన్ వియ్యంకుడిని మోసం చేశారట. ఆయనతోటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు కేసు పెట్టించారట ఈయన మీద. ఎక్కడ? మాదాపూర్లో. ఏదో ఆయన స్థలాన్ని వీళ్ళే ఆక్యుపై చేసి లీజ్కి ఇచ్చేశారు అని. మరి ఇది మీకు కామెడీ అనిపిస్తలేదా, నవ్వతలేదా? నేనైతే విచ్చలవిడిగా నవ్వుకున్నా. వీళ్ళు నిజాలు చెబుతున్నారు కాబట్టి, వీళ్ళు ప్రజలను జాగృత పరుస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు భయపడిపోయి వీళ్ళ మీద కేసు పెట్టించారట, అమితాబ్ బచ్చన్ వియ్యంకుడిని మోసం చేసిన వాళ్ళతోటి. ఏం కామెడీలు నిజంగా. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషిని అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ మీడియాకు ఆయనకున్నటువంటి సన్నిహిత సంబంధాలు ఏ స్థాయిలో ఉంటాయో, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్కి వెళ్ళి ముఖ్యమంత్రి హోదాలో ఆయన బాడీ లాంగ్వేజ్ మాట తిరిగి ఇవన్నీ మనం చూసాం, అన్నీ చూసినవే. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ మీద కేసులు పెట్టించాలంటే ఆంధ్రప్రదేశ్లో కదా పెట్టించాలి. ఏడ పెట్టించాలి? ఆంధ్రప్రదేశ్లో. మాదాపూర్లో ఎందుకు పెట్టించారు? జగన్మోహన్ రెడ్డి మాదాపూర్లో ఎందుకు కేసు పెట్టించాడు? ఆంధ్రప్రదేశ్లో కాదు కదా పెట్టించింది. ఆంధ్రప్రదేశ్లోనే పెట్టారంటే కామెంట్ చేసినారంటే అర్థం పర్థం ఉంటుంది. ఇటువంటివన్నీ వీళ్ళ మీద కేసులు పెడితే వీళ్ళ బలానికి అటు సైడ్ వాళ్ళు భయపడుతున్నారని అర్థం అంట. అదే అటు సైడ్ వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళు తప్పులు చేశారు, అక్రమార్కులు, అన్యాయస్తులు, వాళ్ళు కబ్జాదారులు, ఇంకా వాళ్ళ మీద ఎన్నైనా అనొచ్చు మనం. వీళ్ళ మీద కేసులు పెడితే మా బలాన్ని చూసి భయపడుతున్నారు, యూజ్లెస్ ఫెలోస్. అట్లనా? ఇంకా ఇంకా ఇటువంటి కామెడీ గురించి మాట్లాడితే ఎంత ఎంటర్టైన్మెంట్ చూడండి, ఎంత ఎంటర్టైన్మెంటో చూడండి. వీళ్ళేదో ఆక్యుపై చేసుకొని ఇంకెవరినో మోసం చేసి మా స్థలం దొబ్బేసి వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చారని అదేదో కేసు కోర్టులో చూసుకోండి, స్టేషన్లలో చూసుకోండి, ఏదైనా ఉంటే పంచాయతీ చేసుకోండి. తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారు భయపడి ఏమంటే ఈయనకు భయపడి ఇంకొకళ్ళతో తెలంగాణలో కేసు పెట్టిస్తారా? ఈయన చెప్పడం కామెడీ కూడా చూడండి. ఏదో చూసే వాళ్ళు పిచ్చోళ్ళు అంటే వాళ్ళని ఆయన వాళ్ళ దృష్టిలో వాళ్ళ నమ్మే వాళ్ళు పిచ్చోళ్ళు, ఏం చెప్పినా నమ్ముతారులే ఎదవాలని చెప్పి చెప్పుకుంటూ పోతుంటారు వాళ్ళు. నిజంగానే వాళ్ళను వాళ్ళని చూసి నమ్మే వాళ్ళను ఇలా చూస్తే అసలు మామూలు కళాకారులు కాదయ్యా స్వామి.